హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు టిఫిన్స్లోకి టేస్టీ పల్లీ చట్నీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇడ్లీ,దోశ,బజ్జి, పునుగులు ఇలా ఏ టిఫిన్ అయినా ఇలా chutney చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీ ఫ్రై అయ్యాక పొట్టు తీసేటప్పుడు ఈజీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. దాదాపుగా 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా దోరగా పల్లీలు ఫ్రై చేసుకుని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పల్లీలు చల్లారాక పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని
2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని.
ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, తొక్క వలిచి పెట్టుకున్న 6 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకుంటున్నాను. కారం తగ్గట్టుగా 6 నుంచి 8 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి యాడ్ చేయమండి, మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్న అల్లం ముక్కను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటిని కొంచెం చల్లారాక ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇందాక పల్లీలు వేసుకున్న మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇందులోనే రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, వాటర్ ఎక్కువ వేసుకుంటే chutney స్టోర్ ఉండదు. స్మూత్గా బ్లెండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ చట్నీలోకి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకొని ఈ తాలింపును చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. తాలింపులో ఇంకేమీ వేయొద్దండి, ఈ చట్నీకి ఇలానే టేస్ట్ బాగుంటుంది. టేస్టీ chutney రెడీ అయిపోయింది. ఇలా chutney ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా పల్లీ చట్నీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.